నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. లెనిన్ శ్రీనివాస్ తో తమకు ఆత్మ సంబంధం ఉంది అని, శ్రీనివాస్ లాంటి మిత్రుడు దొరకడం తన అదృష్టంగా భావిస్తున్నాను అని అంతర్జాతీయ గజల్ కళాకారులు గజల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా తమకు ఎంతో మంది సంపన్నులైన స్నేహితులు ఉన్నారని, కానీ మంచి మనసున్న వ్యక్తి లెనిన్ శ్రీనివాస్ మాత్రమేనని ఆయన కొనియాడారు. లెనిన్ శ్రీనివాస్ యాభై వసంతాల వైభవం పేరుతో ఖమ్మం జిల్లా గ్రామీణ మండలం పల్లిగూడెంలో వికాస వేదిక సాహిత్య సంస్థ ఆధ్వర్యంలో లెనిన్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గజల్ శ్రీనివాస్ నేను శ్రీనివాస్ శ్రీలత దంపతులచే కేక్ కత్తిరింపచేసి ఘనంగా సత్కరించి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. సభకు జాతీయ సినీ కవి, రచయిత సాధనాల వెంకటస్వామి నాయుడు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో లెనిన్ శ్రీనివాస్, శ్రీలత దంపతులు, వంశీ భార్గవ్, రాజశేఖర్, కవులు, రచయితలు, కళాకారులు, అధికారులు గుత్తికొండ సుబ్బారావు, పూర్ణచందర్, KVL అజయ్ కుమార్, కన్నెబోయిన అంజయ్య, తిరుమల రావు, బుక్క సత్యనారాయణ కుటుంబీకులు, రాములమ్మ సోదరులు, ఇతర కుటుంబీకులు పాల్గొని లెనిన్ శ్రీనివాస్ దంపతులను ఘనంగా సత్కరించి కానుకలు అందజేశారు.
నిజంగా ఈయన గురించి ఒక మాట చెప్తున్నా. నేను హైదరాబాద్కి వారి ఆతిథ్యం స్వీకరించకుండా నేను వెళ్ళడం లేదు. వ్యక్తి
వేల పదిహేనులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చే విశిష్ట కవిది నగద పురస్కారం పన్నెండు రెండు రెండు కళ్ళ అలాగే మాస్టర్ గజల్ శ్రీనివాస్ గారు అందుకుంటున్న శ్రీనివాస్ గారికి మాస్టర్ గారు మాస్టర్ శ్రీనివాస్ గారు కూడా చేయి వేసి.
ఓ సాహితీ పుత్రుడా ప్రతిభశాలి, సమాజ మార్పును కోరే సత్యంపును కోరే మా శ్రీనివాసు. ఓ సాహితీ పుత్రుడా ప్రతిభ వెతికిన దొరకడు ఎంత మంచి నాయకుడు, ఎలలో మంచి కవి గాయకుడు, వ్యవసాయపు చేసే మన వ్యవసాయపు సేరు మనకు కష్టాలను సేధించే కర్మయోగితను వెనకడుగు వెయ్యని కలం పట్టినాడు. ప్రజల ప్రేమకుడు తను, స్నేహానికి చెరిగి స్నేహానికి చెలిమితను, నలుగురు కలిసెటోడు, నిత్య కృషి బలుడు, చిరునవ్వే ఆభరణ, కలం పట్టిన యోధుడు మనలేని అతడే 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 పుడతారు. చేసినటువంటి దిశ నవ్వులు ఒలికించే ఒక చిరుప్రాయం గల మనసు గల వ్యక్తి.
అప్పుడు శిష్య బృందం అంతా గో ప్రోత్సహిస్తారు. ఈశ్వర బహదూర్ అయితే ఇంక చెప్పక్కర్లే.
కాలంలో ఎంతోమంది కవులని, కళాకారుల్ని ప్రోత్సహించినటువంటి సహృదయుడు లెనిన్ శ్రీనివాస్ గారు అనే విషయం నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఈ కార్యక్రమం కోసం మీరు గుర్తుపెట్టుకోండి.
అతని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సందర్భం సేద్యం చేశాడు. ఇవన్నీ తెలుసుకోవాలి ఉంటారు వాళ్ళు. లేకుండా లెనిన్ శ్రీనివాసు ఇందాక చెప్పాడు పబ్లిక్ రిలేషన్ అని, అది అతని గొప్పతనం. ఏంటంటే అది పూర్ణచంద్ర గారి జీవితం అయినా పరువు తీయకండి, అదే తీసుకొచ్చి ఆ తెలుగు భాష వికాసం కోసం కృషి చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల్లో లెనిన్ శ్రీనివాస్ ఒకడు. అన్నగారు ఒక వంద మందిని ఖమ్మం నుంచి వస్తున్నారు, మరొక వంద మంది వేరే చోట నుంచి వస్తున్నారు. ఇలా చెప్పి వారందరి లిస్టు పంపించి వారికి ఎటువంటి సదుపాయాలు చూడాలి, ఏమిటి అవన్నీ. చెల్లెలు కొడుకో మాకు ఏమీ రక్త సంబంధం ఏం లేదు, మీకు రక్త సంబంధం ఉంది కాబట్టి మీరు వచ్చారు పండగ కాబట్టి. మీకు రక్త సంబంధం అయితే మాది ఆత్మ సంబంధం. లెనిన్ శ్రీనివాస్ తోటి ఇంతమంది వచ్చారంటే ఈయనకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. పొద్దున్నే మచిలీపట్నంలో నాలుగు గంటలు లేచాడు ఈ సుబ్బారావు గారు, పూజ చేసుకుని అన్ని ఈ కార్యక్రమం కోసం మీరు గుర్తుపెట్టుకోండి. అతని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సందర్భం సేద్యం చేశాడు. ఇవన్నీ తెలుసుకోవాలి ఉంటారు వాళ్ళు. లేకుండా లెనిన్ శ్రీనివాసు ఇందాక చెప్పాడు పబ్లిక్ రిలేషన్ అని, అది అతని గొప్పతనం. ఏంటంటే అది పూర్ణచంద్ర గారి జీవితం అయినా పరువు తీయకండి, అదే కుటుంబ సభ్యులు, స్నేహితులు, కవులు ఇలా చాలా మంది వచ్చారు. లెనిన్ శ్రీనివాసు మూడు నాలుగు నెలల క్రితమే నాకు ఫోన్ చేసి ఓ డేట్ చెప్పండి సార్, ఆ డేట్కి నేను నా కార్యక్రమం పెట్టుకుంటానంటే నువ్వే చెప్పాయా అందరినీ అడిగి అంటే ఆయన ఒక డేట్ చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఇంకొక నెల రోజుల్లో ఏమన్నా పోస్ట్పోన్ చేసుకుంటే ఆ డేట్ మీకు వీలవుతుందా అన్నాడు. లెనిన్ శ్రీనివాస్ లాంటి ఒక స్నేహితుడు దొరకటం గజల్ శ్రీనివాసు అదృష్టంగా నేను భావిస్తాను. నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, అంబానీలు, అదానీలు, లగడపాటి రాజగోపాళ్ళు, ఇంకా బాగా డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా పరుసున్న వాళ్ళు, కానీ మా లెనిన్ శ్రీనివాస్ మనసున్నవాడు.
అక్షర కిరణం శీర్షిక. ఐదు వసంతాల అక్షర సూర్యుడు మీరు. శత వసంతాలు మీ అభ్యుదయం వెలుగొందాలని మా అందరి అభిలాష. మీ అక్షరం మున్నేరులా మొదలై మానేరులా వంపులు తిరిగి, కిన్నెరసానిలా మలుపులు తిరిగి, వెరసి సాగరమై ధ్వజమెత్తుతుంది. మీ కవిత్వం జడత్వాన్ని వదిలించి చైతన్య కిరణమై ఉద్యమిస్తుంది.
జమదగ్ని గారు.
రెండు వేల పదిహేడులో లెనిన్ గారిని గుంటూరు పిలిచి ఆ మొదటి సంవత్సరం వారికి ఒక ఎనిమిది మందితో పాటు స్ఫూర్తి పురస్కారం ఇవ్వడం జరిగింది.
ఓ సాహితీ పుత్రుడా ప్రతిభశాలి, సమాజ మార్పును కోరే సత్యమును కోరే మా శ్రీనివాసు. ఓ సాహితీ పుత్రుడా ప్రతిభ వెతికిన దొరకడు ఇంత మంచి నాయకుడు, ఎలలో మంచి కవి గాయకుడు, వ్యవసాయపు చేసే మన వ్యవసాయ.